జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to Dharma Sandehala TV. ఇంట్లో దరిద్రం, పేదరికానికి కారణాలు ఈ 5 తప్పులు ఇవే. ఈ తప్పులు అస్సలు చెయ్యకండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టదు. సనాతన ధర్మంలో జ్యోతిష్యానికి, వాస్తుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. జీవితంలో వచ్చే అనేక సమస్యలను మరియు సంక్షోభాలకు వాస్తు దోషం కూడా కారణం కావచ్చు. వీటిని పాటించడం ద్వారా వాస్తు దోషం నయమవుతుంది. ఇలాంటి పొరపాట్లు చేయటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మన ఇంట్లో పేదరికం రావటానికి 5 కారణాలున్నాయని పండితులు అంటున్నారు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేవడం శుభప్రదంగా భావిస్తారు. ఇది పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది. సూర్యోదయం తర్వాత నిద్రలేవటం వల్ల ఇంట్లో పేదరికం నెలకొంటుందని చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ చేసే తప్పు, తెగిన విరిగిన చెప్పులను ఇంట్లో ఉంచటం మంచిది కాదు. అలా ఇంట్లో ఉంచటం వల్ల అశుభంగా భావిస్తారు. అలాగే చిరిగిన పాత బట్టలను ఇంట్లో ఉంచకూడదు. దీంతో లక్ష్మీదేవికి కోపం వస్తుంది. వాటిని ఎవరికైనా దానం చేయండి, లేదా వాటిని ఇంటి బయట పడేయండి. చాలామంది తెగిన చెప్పులు, విరిగిన చెప్పులు ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు, భద్రపరుచుకుంటూ ఉంటారు. ఎప్పటికైనా అవసరానికి వస్తాయిలే అనుకుంటూ ఉంటారు. అలా మంచిది కాదు. అలాగే చిరిగిన బట్టలు కూడా ఇంట్లో ఉండకూడదు. మీకు పనికిరాని బట్టలు ఉంటే వెంటనే ఇంటి బయట పడేయండి. ఇంట్లో కుళాయి లేదా ట్యాంక్ నుండి నీళ్లు చిమ్మటం శుభప్రదం కాదు. చాలామంది దీన్ని భావించరు. దీనివల్ల ఇల్లు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా చెడు ఎలక్ట్రానిక్ వస్తువులు ఇంట్లో ఉంచకూడదు. దీనివల్ల ఆర్థికంగా నష్టపోతారని చాలామంది భావిస్తున్నారు. హిందూ మతంలో ఆరాధన, జపం, ఉపవాసాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ ఇంట్లో పూజలు, ఉపవాసాలు లేకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీనివల్ల ఆర్థిక సంక్షోభం కారణంగా పేదరికం ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలామంది పూజలు, ఉపవాసాలు అస్సలు చెయ్యరు. అలా చెయ్యకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందని చెప్తున్నారు. మంగళవారం, గురువారాల్లో, ఏకాదశి తిథుల్లో చాలామంది జుట్టు, గోళ్ళు కత్తిరిస్తూ ఉంటారు. కానీ అలా చేయటం వల్ల అశుభంగా భావిస్తుంది. ఈ కారణంగా లక్ష్మీదేవి కోపగించుకుంటుంది మరియు వ్యక్తి ఇంట్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. ఇంటిని మురికిగా ఉంచకూడదు. లక్ష్మీదేవికి ఇల్లు శుభ్రంగా ఉంటే ఇష్టం. మురికిగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీ ప్రవేశించదు. కాబట్టి రోజు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చెత్త చెదారంతో ఇల్లు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలగదు. ఆదివారం, ఏకాదశి పర్వదినాల్లో పొరపాటున కూడా శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన తులసి మొక్క ఆకులను తెంచకూడదు. అలా తుంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. చాలామంది ఇంటిని శుభ్రం చేయకుండా ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టేసి మురికిగా ఉంచుతారు. అలా ఇంటిని శుభ్రంగా ఉండకుండా మురికిగా ఉంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ప్రవేశించదు. దానివల్ల మీరు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడతారు. ఎవరైతే నిష్టగా అమ్మవారిని పూజించాలి అనుకుంటారో వారు శరీరాన్ని, మనసుని శుభ్రంగా ఉంచుకోవాలి. మనసులో ఎవరిపైనా కోపం, ద్వేషం, అసూయ వంటి భావాలను కలిగి ఉండకూడదు. అత్యంత భక్తి భావంతో అమ్మవారికి పూజలు చేయాలి. చాలామంది దుర్గాదేవిది కానీ లక్ష్మీదేవి కానీ ఇలా పూజలు చేస్తూ ఉంటారు. అలా పూజలు చేసేవాళ్ళు మనసు, శరీరం వంటివి చాలా పవిత్రంగా ఉండాలి. అమ్మవారిని అత్యంత భక్తి భావంతో చాలా పవిత్రంగా పూజ చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం సాయంత్రం తర్వాత పొరపాటున కూడా ఇల్లు ఊడ్చకూడదు. సాయంత్రం తర్వాత ఇల్లు ఊడవటం వల్ల లక్ష్మికి ఆగ్రహం వస్తుంది. అది వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపుతుంది. ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఇంటిని ఊడవలసి వస్తే చెత్తను ఇంటి నుండి బయట పాడేయకూడదు. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే చెత్తను ఇంటి నుండి బయట పడేయాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. కాబట్టి సాయంత్రం తర్వాత పొరపాటున కూడా తులసి ఆకులు తీయవద్దు. ఇలా సాయంత్రం తర్వాత తులసి ఆకులను కొయ్యటం వల్ల విష్ణుమూర్తికి కోపం వస్తుంది. సాయంత్రం పూట తులసి ఆకులు కొయ్యటం వల్ల వ్యాధులు, ఆర్థిక సమస్యలు వంటి సమస్యలు చుట్టుముడతాయి. సాయంత్రం పూట తులసిని తాకకుండా దాని ముందు నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. తులసిలో లక్ష్మీదేవి కూడా ఉంటుంది కాబట్టి శ్రీ మహావిష్ణువుకు తులసి అంటే చాలా ఇష్టం. సాయంత్రం తర్వాత తులసిని తాకకుండా తులసి ముందు నెయ్యి దీపం వెలిగించినా చాలా మంచిది. ఇక సాయంత్రం తర్వాత ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం ఇదేనని, ఆ సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచటం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని, దాని ఫలితంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు.